ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ జూలై పంతొమ్మిది నుంచి జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. వీటికి సంబంధించిన వివరాన్ని కూడా పూర్తి వీడియో చేస్తున్న తర్వాత ఎవరైనా పాల్గొనాలని ఆసక్తి ఉంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేసినట్టయితే వివరాలు చెప్పడం జరుగుతుంది. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. Knight of pentacles. ప్రయత్నం గట్టిగా చేయాలి. బిజీ బిజీ అవుతారు. మీకు ఓ సామెత ఉంటుంది తెలుగులో, లంక మేత గోదావరి ఈత అని. గోదావరి మధ్యలో చిన్న ఐలాండ్ ఉండి అందులో గడ్డి ఉంటుంది. ఈ ఆవులు అవి ఈదుకుంటూ వెళ్ళి గేదెలు ఆ గడ్డి తిని మళ్ళీ ఈదుకుంటూ వెనక్కి వచ్చేసరికి తిన్న గడ్డి అయిపోతుంది వాటికి. చిన్న పని కోసం ఎక్కువ కష్టపడటం ఈ సమయంలో మీ పరిస్థితి అలా ఉంటుంది. ఒక వంద రూపాయల కోసం కూడా కష్టపడవలసిన పరిస్థితి ఉంటుంది చాలా సందర్భాల్లో. చాలా రావాలి, రావాల్సింది చాలా ఉంటుంది, కానీ రాదు. కష్టపడాలి. కష్టపడితే ఏదో ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే బెనిఫిట్లు ఎక్కువగా ఉండవు. అయినప్పటికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రయత్నం చేస్తూ ఉండాల్సిందే ఎవరైనా కానీ. ప్రయత్నం మానేస్తే కుదరదు కదా, ప్రయత్నం చేయాలి కదా. ప్రయత్నం చేయండి, చేస్తుంటే మీకు సక్సెస్ అనేది మీకు నెమ్మదిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పదిహేను రోజులు అంత ఎంకరేజింగ్గా లేదు. ఏదైనా ప్రాపర్టీ సేల్ ఇలాంటి చేయాలని ఏదైనా అనుకుంటే ఈ సమయం అంత అనుకూలమైనది కాదు. వేరే ఊరు ట్రావెలింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇలాంటివి చేయాలనుకుంటే అంత అనుకూలమైన సమయం కాదు. మీరు అమ్మాలి అనుకుంటే మీరు అమ్మిన తర్వాత రేటు పెరుగుతుంది, కొనాలనుకుంటే కొన్న తర్వాత రేటు తగ్గుతుంది వస్తువుకి. అందువల్ల ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల తొందరపడకుండా నిదానంగా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of wands, present wheel of fortune, future five of swords. మీ గతంలో రకరకాల ఆలోచనలు, రకరకాల సమస్యలు, ఎలా ముందుకెళ్ళాలి ఎలా ముందుకెళ్ళాలి తెలియని పరిస్థితి, కొంత అయోమయ స్థితి, సలహాలు ప్రతి వాడు సలహా ఇస్తూ ఉంటారు. ఏ సలహా పాటించాలో తెలియదు, పాటించకపోతే వాళ్ళ కోపం. ప్రస్తుతంకి వస్తే నెమ్మదిగా వాస్తవాలు తెలుసుకుంటారు. మీ మెదడుకు పదును పెట్టి ఏం చెయ్యాలి, ఏం చేస్తే మీకు బాగుంటుంది అది మీరు చేయడం ప్రారంభం చేస్తారు. కాలం క్రమంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఇరవై నాలుగో తారీఖు తర్వాత నెమ్మదిగా మీకు కార్యసిద్ధి ఉంటుంది. అప్పటిదాకా సామాన్యంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంది, సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా సమస్యలు అధిగమిస్తారు. సమస్యకు తత్వం తెలుసుకుని ఆ సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు, సక్సెస్ వస్తుంది.
కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఏస్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా పర్వాలేదు, గౌరవ మర్యాదలు ఉంటాయి, ప్రశాంతంగా వాతావరణం ఉంటుంది, అన్నీ అనుకూలంగానే ఉంటాయి. సామాజికంగా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. గౌరవభంగం జరగకుండా మీరు మేనేజ్ చేసుకుని వెళ్తూ ఉంటారు. పర్వాలేదు, బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఉండి ఏమి ఉండవు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. వంద రావాల్సిన ఉంటే పది వచ్చినా కానీ వంద వచ్చినట్టుగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. పొజిషన్ పడిపోకుండా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of cups. కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీ మీద కొంచెం ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. చాలామంది ఈ లింక్డ్ఇన్ వాటిల్లో కూడా ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉండే వర్క్ ఓపెన్ అని చెప్పి పెట్టుకుంటారు కదా, వర్క్ జాబ్ వస్తే వెంటనే జాయిన్ అయిపోతాను. అదే ప్రొఫైల్ మీ మేనేజర్ చూసారనుకోండి, మీకు మంచి ప్రాజెక్టులు పెట్టాలనుకున్నారు, వీళ్ళు ఉండరు వెళ్ళిపోతారు కాబట్టి ప్రాజెక్టులు వెంటనే తీసేయాలని చెప్పి తీసేస్తే ఇబ్బంది పడతారు. అందువల్ల మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మిమ్మల్ని అందరూ గమనిస్తూ ఉంటారు, లేకపోతే ఉద్యోగం భంగం జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ప్రయత్నం చేయండి, దొరికే అవకాశం తక్కువ, కానీ పెద్దగా పట్టించుకోరు దాని గురించి. వ్యాపారం చేసేవాడికి ఎలా ఉంటుంది? హెర్మిట్ బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఇరవై ఐదో తారీఖు తర్వాత మంచి జాక్పాట్ తగులుతుంది, మీకు ఏదైనా మంచి ఆఫర్ వస్తుంది, బిజినెస్ ఆఫర్ ఏదైనా ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కెరీర్ కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఈ పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ చెప్పేవాళ్ళు, సివిల్ సర్వీస్ క్లాసెస్ చెప్పేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి సాఫ్ట్వేర్ కంపెనీలో ట్రైనర్స్కి, హెచ్ఆర్ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అంటే ఈ బిజినెస్ చేసే వాళ్ళకి, జాబ్ రిక్రూట్మెంట్స్ అవి చేయించే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్. చాలా కాలం మీద ఎదురు చేస్తున్న జబ్బు ఏదైతే ఉందో అది వస్తుంది. ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటున్నారా, ఏదైనా డబ్బు కోసం ఏదైనా చూస్తున్నారా, అది మీకు ఏదైనా పెండింగ్ ఏదైనా ఉందంటే అది మీకు క్లియర్ అవుతుంది, మీకు ఆ పేమెంట్స్ వస్తాయి, మీకు బాగుంటుంది. మీకు అకస్మాత్తుగా లాభాలు కలుగుతాయి. అది కూడా మీకు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల తర్వాత. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి సమస్యలు ఏముండవు, అన్నీ బాగుంటాయి, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెంపరెన్స్. తొందరపడద్దు దేనికి కూడా. సక్సెస్ వచ్చిందని ఆనందపడిపోకూడదు, ఫెయిల్యూర్ వచ్చిందని భయపడిపోకూడదు, బెంగ పెట్టుకోకూడదు, మనని మనం నిందించుకోకూడదు. ఈ సమయంలో మీకు తెలియని ఒక డిప్రెషన్ వస్తూ ఉంటుంది, లేదా చేస్తున్న పని వదిలేసి కొత్త యాక్టివిటీ చేయాలనిపిస్తుంది. అలా చేయకుండా నిదానంగా ఉన్నదానిలో మీరు సక్సెస్ సాధించే ప్రయత్నం చేయండి, చేస్తే మీకు బాగుంటుంది. తొందరపడద్దు, నిదానంగా ఉండండి, ప్రెషర్ పెంచుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Eight of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జస్టిస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
ఫోర్ సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ మగవారికి సంబంధించి కొంత ఇబ్బంది ఉంటుంది. మీరు మగవారైతే మీరు మీ మీ భార్యకి కానీ మీ తల్లిగారికి కానీ కొంచెం అనారోగ్య సూచనలు, కుటుంబ సభ్యులు ఎవరికైనా కానీ. అలాగే మీకు ఒక అష్టదిగ్బంధనం ఉంటుంది. మీకు ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పాను కదా, ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది, మీ మీద ఎంక్వైరీ నడుస్తూ ఉండదని చెప్పాను కదా. అందువల్ల మీ ఉద్యోగంలో ఎవరైనా మీకంటే పై వాళ్ళు ఎవరైనా వాళ్ళ గురించి మీరు అనవసరంగా కామెంట్లు చేయడం ఇలాంటి పనులు ఏమైనా చేశారంటే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏదో టీమ్ లీడరో మేనేజర్ ఏదో అవుతారు, కానీ వాళ్ళు సరిగ్గా వర్క్ రాదు, కానీ వాళ్ళు సతాయిస్తుంటారు అందరినీ కూడా. మీరు మీ కొలీగ్స్తో మీరు మాట్లాడారంటే ఉద్యోగంలో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులో అనవసర వాదాలను ఏం పెట్టుకోవద్దు, అనవసరం ప్రయాణాలు చేయవద్దు. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమో బాగానే ఉంటుంది, అన్నీ సక్సెస్ఫుల్గా నడిస్తే ప్రశాంతంగా ఉంటుంది, ఏది పట్టించుకోరు. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, కానీ అనవసరం విషయాల్లో ఎవరి కోసం మీరు గొడవలు పడకుండా చూసుకోండి. మూడో మనిషి కోసం మీరు గొడవలు పడకుండా చూసుకోండి. అనవసరం గొడవలు పెట్టుకుంటే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు. మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో మీరు తీసుకున్న నిర్ణయాలు మీ జీవితాన్ని ప్రభావితం చేయకూడదు. సంతానపరమైన నిర్ణయాలు ఏవైతే వృధా నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి చేయడం మూలంగా మీకు ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి. ఫైనాన్షియల్గా కానీ సోషల్గా కానీ ఇంకేదైనా కానీ మీ మీద ఎఫెక్ట్ అవ్వకుండా మీరు చూసుకోవడం ముఖ్యమైనటువంటి సూచన. తొందరపాటు పనికిరాదు. విద్యార్థి విద్యార్థుల పిల్లలకి బాగానే ఉంటుంది. కొంచెం సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మీ ఫ్రెండ్స్ అందరూ అమెరికా వెళ్తున్నారు కాబట్టి మీరు కూడా వెళ్ళాలి ఇలా అనుకోవద్దు. మీ ఫ్రెండ్స్ జాయిన్ అయ్యి కాలేజ్ జాయిన్ అవ్వాలి, వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేయొచ్చు, ఇలాంటి ప్లాన్స్ చేస్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మనసులో ఉద్దేశాన్ని క్లియర్గా అమ్మా నాన్న చెప్పండి. ముఖ్యంగా అమ్మగారితో టచ్లో ఉండండి. మీ మదర్తో మీరు డిస్కస్ చేస్తూ ఉండి మీకుండే సమస్యలు తీసుకునే ప్రయత్నం చేయండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్ పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ మృగశిర వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు ఏముండవు, ఇబ్బందులు ఏముండవు, ప్రశాంతంగానే కొంతకాలం గడుస్తుంది, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగానే ఉంటుంది. ఎవరిని పట్టించుకోరు, ముఖ్యంగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఆరుద్ర వాళ్ళు విపరీతం పని ఒత్తిడి, శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికమైపోతుంది, ఆర్థికమైన భారం పెరిగిపోతుంది. ఎలా చేయాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకున్న అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఎదుర్కొంటూ ఉంటారు. ఈ నెగిటివ్ ఫలితాలన్నీ కూడా ఆరుద్ర వాళ్ళకే ఉన్నాయి. శ్రమ అధికంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు శ్రమ అధికమైపోతుంది, ఇంట్లో పని ఎక్కువైపోతుంది, అన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ఎలా సమస్యను తీసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో మీరు ఉంటారు. పునర్వసు నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటారు, సమస్యలు చాలా ఉంటాయి, ఎవరిని పట్టించుకోరు, ఏది పట్టించుకోరు, పీస్ఫుల్గా మీ లైఫ్ గడుపుతారు. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్ శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్. ఇంకో కార్డు తీసుకుందాం.
Four of cups. Durga జపం చేసుకోండి, సూర్యుని దుర్గా జపం కానీ లేదా దుర్గా అష్టాక్షరి మంత్రం కానీ జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Two of pentacles. Kanakadhara స్తోత్రం చదువుకోండి లేదా మహాలక్ష్మి మంత్రం జపం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః. ఈ మంత్రం కానీ లక్ష్మీ కవచం కానీ చదువుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.